నేను అంటున్నా మొట్టమొదటిగా ఇవాళ ముంపుకు మొట్టమొదటి కారణం, ఇవాళ ఎందుకు వస్తుంది చర్చ, ముంపుకు కారణమే చెరువులను ఆక్రమించుకోవడం చర్చ వస్తాం. నేను అంటున్నా ముంపుకు మొట్టమొదటి కారణం ఏంటంటే, ఏ చెరువులకైతే నీళ్లు తెచ్చేటువంటి వాగులు ఉంటాయో, మళ్ళీ మత్తడి పడితే ఆ నీళ్లు తీసుకుపోయే వాగు ఉంటుంది. చెర్లకు నీళ్లు తెచ్చే వాగు, చెరువు కిందికి పోతే నీళ్ళు తీసుకుపోయే వాగు, అది ఒకటే పేరు ఉంటుంది కావచ్చు. వాగు ఎంత దూరం పోయినా ఒకటే పేరు ఉంటుంది. మూసి మూసి ఎక్కడికి పోయినా మూసి. నేను అంటున్నా ఆ నీళ్లు తెచ్చే కాలువ, ఆ నీళ్ళు తీసుకుపోయే కాలువ, ఈ మొట్టమొదలు పుట్టిన కాడ చిన్న కాలువ ఉంటుంది. అది పోతాంటే పోతాంటే అనేక చెరువులు సంగమం కాబట్టి పెద్దగా ఉంటుంది. పైన ఒక 5 మీటర్ల విడిచితో వస్తే ఈ కాలువలన్నీ కూడా పట్టా భూములు అయిపోయినాయి, గుర్తుపెట్టుకోండి. ఆనాడు శిస్తు కడితేనే నీకు భూమి వచ్చింది, శిస్తు కట్టలేక భూములు పెట్టుకునే చరిత్ర మనం చూస్తూ ఉంటాం. మీకు ఇంత ఇప్పుడు ఈ పిఎన్టీ కాలనీ మొట్టమొదటి చేసినాడు వేల లేకపోవచ్చు, వందలనే ఉండొచ్చు గజం నాకు తెలిసి. 10 రూపీస్
కోదండరామ్ నగర్ 3 రూపాయలు.
అంటే అర్థం చేసుకోండి. అంటే మీరు మాటలు మాట్లాడేటువంటి విజ్ఞులకి, మేధావులకు నా విజ్ఞప్తి ఏంటంటే, ఆనాడు ఇది గజం 3 రూపాయలకు 2 రూపాయలకు కొనుక్కుంటే అంటే మన భూమి ఆనాటి విలువ మనకు అర్థం కావాలి. అంటే కప్పుడు ఎవరు కూడా కాలువలల్లా పోయినటువంటి భూముల గురించి పట్టించుకోలేదు, చెర్లల్లో మునిగేటువంటి భూముల గురించి పట్టించుకోలేదు, లేదా భూమి పట్టించుకోలేదు అన్నారు. కానీ రాను రాను ఏమైపోయింది, ఎప్పుడైతే హైదరాబాద్ కానీ వరంగల్ కానీ కరీంనగర్ కానీ పెద్ద పెద్ద పట్టణాలు వచ్చిన తర్వాత ఈ పట్టణాలలో భూముల ధర బాగా పెరిగిన తర్వాత ఎవరికైనా ఆశ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు పుస్తకాలు కదా, పాస్ పుస్తకాలు బాజాప్తా ఇగో మీకు ఇంత మెట్ట భూమి లేక ఇంత తరి భూమి అని చెప్పి మనకు పాస్ పుస్తకాలు ఉంటాయి తప్ప నీ తరి భూమి, కాలువ భూమి, నీ మెట్ట భూమి, వాగు భూమి అని చెప్పి అక్కడ ఉండదు. కాబట్టి ఆనాడు వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. కాబట్టి ఆ కాలువలన్నీ కూడా సజీవంగా ఇప్పటికి కూడా ఊళ్ళో అట్లే ఉన్నాయి. కానీ పట్టణాల్లో ఎందుకు లేవంటే అవి బాధ్యత పట్ట భూములు ఉన్నాయి కాబట్టి ఒక గుంట అమ్ముకుంటే 2 కోట్ల రూపాయలు వచ్చేటువంటి సందర్భం వచ్చింది కాబట్టి గుంట అమ్ముకుంటే కూడా కోటి రూపాయలు వచ్చేటువంటి రోజు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్కడ ఎందుకు వస్తుంది చెప్పండి. వాళ్ళు మెల్లగా అవన్నిటికీ అద్దులు పెట్టించుకున్నారు, కొనిపించుకున్నారు, అద్దులు పెట్టించుకున్నారు, మట్టి నింపించుకున్నారు, ఇలా ఇల్లు కట్టించుకున్నారు. నేను ఏమంటున్నా, ఈ ప్రభుత్వానికి నేను చేసే మొట్టమొదటి సూచన ఏంటంటే, మీరు ఆ భూములన్నీ కూడా వాళ్ళ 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 భూములే, వాళ్ళ వాళ్ళ పట్టా భూములే, అవి కూడా అక్రమం అవద్దు, ఆక్రమించుకున్నారు కాబట్టి మీకు వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి ఇవాళ ఇల్లు మొత్తం కూర్చోాలంటే వందల వేల కోట్ల రూపాయలు విధ్వంసం అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పటిదాకా నాకు సూచించుకుంటూ వచ్చింది మా వారు.
ఆల్రెడీ సార్ ఇగో ఇదంతా రోడ్డు కొట్టి మంచి కాలువ కట్టిందంటే కాలువ బందోబస్తు ఉందంటే బందోబస్తు ఉంది. 50 టన్నుల లారీ పోతే కూడా ఏం కాదని చెప్పి చెప్పాడు, అంత స్ట్రాంగ్. ఇవాళ ఏమంటున్నాం, ఇవాళ నీవు పాత కాలువల మీద కట్టిన ఇళ్ళన్నీ కూడా కూల్చివేసే దానికంటే కూడా మంచిగా ఇంజనీర్తో ప్లాన్ చేసి 30 ఫీట్ల రోడ్డు, 40 ఫీట్ల రోడ్డు, 20 ఫీట్ల రోడ్డు అయితే పక్కా ఉంటాయి హైదరాబాద్. ఈ రోడ్లలో ఒకటి కాకపోతే రెండు రెండు దిక్కుల, మూడు మూడు దిక్కుల వచ్చే నీళ్ళని బట్టి వేసుకొని ఇక్కడ బయట నీళ్ళు వదిలిపెట్టే ప్రయత్నించి ఫస్ట్. ఎక్కడ కూడా ఎన్ని నీళ్ళు వచ్చినా కూడా మనకు గోదావరి 22 లక్షల క్యూసెక్కుల నీళ్లు హైయెస్ట్ అని మనం అంటాం. కృష్ణ 13 లక్షల క్యూసెక్కుల నీళ్లు హైయెస్ట్ అని అంటాం. సేమ్ సరూర్నగర్ చెరువుకు వచ్చే నీళ్ళు 500 క్యూసెక్కులు కావచ్చు, పోయే నీళ్ళు 500 క్యూసెక్కులు కావచ్చు. అట్లా లెక్కలు కట్టి, ఇప్పటికైనా లెక్కలు కట్టి మనకు హైదరాబాద్లో రోడ్లకు కుదవ లేదు కాబట్టి, మనకు మ్యాటర్ మనీనే కాబట్టి మనం బాక్స్ కల్వర్ట్ లెక్క కట్టుకొని పోతావా లేకపోతే బాధ్యత పైపులు వేస్తావా 100 సంవత్సరాలు. మొట్టమొదటిగా గవర్నమెంట్ ఏంటి అని అంటే నిజంగానే కనుక ప్రజల మేలును కోరే గవర్నమెంట్ కనుక అయితే నేను మొట్టమొదటి సూచన చేస్తున్నా, ఈ విధ్వంసం ఈ ధ్వంసాల కంటే కూడా ఆ కాలువలు వెంబడి ఆ కాలువలకు బ్రహ్మాండమైన నాలుగు కట్టి బయట వేయాలని చెప్పి నేను కోరుతున్నా. దానికి ఒక్క గజం కూడా భూమి కొత్తగా అక్వైర్ చేయాల్సిన అక్కర లేదు. రోడ్లనే కట్టుకోవచ్చు. మీరు చూపించిన ఎస్ఎన్డిపి కింద రోడ్లు కట్టు, ఇంకా అవసరమైతే ఇంకా కొంచెం ఎక్కువ స్ట్రెంత్తో కట్టు, నాణ్యత ఎక్కువ ఉండేట్టు కట్టు. ఎందుకంటే మళ్ళీ వాటికి వెళ్ళి పోతాయి, మళ్ళీ రేపు తీయాలంటే కష్టమైంది కాబట్టి 40 100 ఏళ్ళు 150 ఏళ్ళు వేసేటువంటి సిస్టమ్ పెట్టవచ్చు, నెంబర్ 1. దాంతో ఇవాళ ఎక్కడికక్కడ నీళ్ళు లాగేది ఆగిపోతుంది. మొత్తానికి ముంపు, పైన ముంపుకు కారణం, కింద ముంపు కారణం ఏంటంటే వచ్చిన నీళ్ళు వచ్చినట్టు పోకపోవడం వల్ల అసలు ఇది అయింది. కాబట్టి వచ్చిన నీళ్ళు వచ్చినట్టు పోయేటువంటి మెకానిజాన్ని కాలువల్ని నిర్మాణం చేయాలి. అది ఎస్ఎన్డిపి అంటావా, అది ఇంకో పేరు అంటావా, అది మొట్టమొదటి ఈ గవర్నమెంట్ మొట్టమొదటి సూచన నేను చేస్తాను.